Hi hello, welcome to Star News Telugu. ఉత్తర గోవాలోని beach by Romeo Lane night club లో జరిగిన అగ్ని ప్రమాదం పైన దర్యాప్తులో అనేక అక్రమాలు అయితే వెలుగులోకి వచ్చాయి. ఈ దుర్ఘటనలో 25 మంది ప్రాణాలు కోల్పోగా దర్యాప్తు అధికారులు సంచలన విషయాన్ని కూడా బయటపెట్టారు. ఇక ఈ క్లబ్ కి సంబంధించిన ట్రేడ్ లైసెన్స్ 2024 మార్చి నెలలోనే గడువు ముగిసినట్టుగా కూడా గుర్తించారు. అయినప్పటికీ కూడా క్లబ్ నిర్వహణ చట్టవిరుద్ధమని కొనసాగుతుందని కూడా ఉందని, అందుకే దీని యజమానులు విదేశాలకు పారిపోయినట్టుగా కూడా అధికారులు అయితే వెల్లడించారు. ఇక గడువు ముగిసిన నైట్ క్లబ్ నిర్వహణ నిబంధనల ప్రకారం గడువు ముగిసిన లైసెన్స్ ఉన్న క్లబ్ల పైన చర్యలు తీసుకునే అధికారం స్థానిక పంచాయతీ అధికారులకు అయితే ఉంది. అంతేకాకుండా అది పంచాయతీ అధికారులు దానిని పెద్దగా కూడా పట్టించుకోలేదు. దీంతో యాజమాన్యం తమ ఇష్టరహితంగా కూడా క్లబ్ ను నిర్వహించారు. ఈ కారణంగానే అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా కూడా అంతా అయితే భావిస్తున్నారు. ముఖ్యంగా పంచాయతీ అధికారులు దీన్ని పట్టించుకోకపోవడం పైన తీవ్ర విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ క్లబ్ నిర్వాహకులకు మధ్య గతంలోనే వివాదాలు కూడా ఉండేవని, అందుకే క్లబ్ ను కూల్చివేయాలని స్థానిక సర్పంచ్ రోషన్ రేడ్కర్ కూడా గతంలో నోటీసులు కూడా జారీ చేశారట. అయితే కొంతమంది అధికారులు దీనిని అడ్డుకున్నారని కూడా సర్పంచ్ అయితే తెలిపారు. ఇక ఈ నైట్ క్లబ్ యజమానులు కూడా గౌరవ్ లూత్రా, సౌరభ్ లూత్రా అగ్ని ప్రమాదంలో జరిగిన వెంటనే విదేశాలకు కూడా పారిపోయినట్టు దర్యాప్తులో అయితే తేలింది. వీరిని వీలైనంత త్వరగా అరెస్టు చేసేందుకు కూడా గోవా పోలీసులు ఇప్పటికే సిబిఐలోని ఇంటర్పోల్ విభాగంలో కూడా సమన్వయం అయితే చేసుకునేందుకు అవసరమైన చర్యలు కూడా చేపట్టారు. ఇక యజమానుల పైన లుక్ అవుట్ సర్క్యులర్ కూడా జారీ అయింది. అయితే ఈ ఘటన పైన మెజిస్ట్రియల్ విచారణ కూడా ప్రభుత్వం 4 సభ్యులతో కూడిన కమిటీని కూడా ఏర్పాటు చేసింది. అలాగే రోమియో లేన్ పేరుతో ఉన్న మరొక 2 వాణిజ్య సంస్థలను కూడా అధికారులు అయితే సీజ్ చేశారు. ఇదంతా కూడా ఇలా ఉంటే సోమవారం రోజు క్లబ్ యాజమాన్యం ఈ దుర్ఘటన పైన స్పందించింది. ఈ విషాదం పైన తమ మనసు తీవ్రంగా కూడా కలత చెందింది అంటూ సౌరభ్ లూత్రా అయితే తన తొలి ప్రకటన విడుదల చేశారు. మృతుల కుటుంబాలకు, గాయపడిన వాళ్లకు అగ్ని విధాల సహకారం అందిస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మరొక వైపు ఆదివారం రోజు తెల్లవారుజామున జరిగిన ఈ అగ్ని ప్రమాదంలో మరణించిన 25 మందిలో ఇప్పటి వరకు 20 మందిని అధికారులు అయితే గుర్తించారు. ఇక వారి మృతదేహాలను కూడా స్వస్థలాలకు తరలించేందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.